ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలకు వేవ్స్ 2025 ఒక వేదికగా నిలుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పంపిణీ చేశారు. ఉపాధి శ్రామికుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే డీఎస్సీలో క్రీడాకారులకు 3% క్రీడా కోటా వర్తింపజేస్తున్నామని రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ ఈ రోజు నుంచి పరిమితం చేసింది. వార్తల వివరాలు. భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న World Audiovisual and Entertainment Summit Waves 2025ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా గురుదత్, పి భానుమతి, రాజ్ ఖోస్లా, రిత్విక్ ఘటక్, సలీల్ చౌదరి వంటి ఐదుగురు భారతీయ చలనచిత్ర ప్రముఖుల తపాలా స్టాంపులను విడుదల చేశారు. కనెక్టింగ్ క్రియేటర్స్, కనెక్టింగ్ కంట్రీస్ అనే ఇతివృత్తంతో 4 రోజుల పాటు ఈ సదస్సు జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రసంగిస్తూ వేవ్స్ క్రియేటివ్ రంగంలో అవకాశాలకు దోహదం చేస్తుందని అన్నారు. ఓటీటీ, గేమింగ్, డిజిటల్ మీడియా, కృత్రిమ మేధ లాంటి అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలకు ఈ సదస్సు ఒక వేదికగా నిలుస్తుందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
कल्चर की, क्रिएटिविटी की, यूनिवर्सल कनेक्ट की और इस वेव पर सवार हैं फिल्में, music, gaming, animation, story telling, creativity का अथाह संसार। वेव एक ऐसा ग्लोबल प्लेटफॉर्म है जो आप जैसे हर आर्टिस्ट, हर क्रिएटर का है, जहां हर कलाकार, हर युवा एक नए आइडिया के साथ क्रिएटिव वर्ल्ड के साथ जुड़ेगा।
అమరావతిలో రాజధాని నిర్మాణ పనులను పునఃప్రారంభించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా సుమారు 58,000 కోట్ల రూపాయలతో పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. రాజధాని అమరావతి ప్రాంతంలో సచివాలయం వెనుక ఏర్పాటు చేసిన అమరావతి పైలాన్ను ఆవిష్కరించనున్నారు. వీటితో పాటు దృశ్య మాధ్యమ విధానంలో కృష్ణా జిల్లా నాగాయలంకలోని క్షిపణి పరీక్షా కేంద్రానికి కూడా శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం గుంటూరు గుంతకల్ డబ్లింగ్ ప్రాజెక్టులో భాగంగా కాజీపేట్ vijayawada మూడవ లైన్కు ప్రధానమంత్రి ప్రారంభోత్సవం చేయనున్నారు. మరోవైపు ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లపై మంత్రుల కమిటీ ఈరోజు సమావేశమైంది. ఈ సమావేశంలో మంత్రులు పి నారాయణ, పయ్యావుల కేశవ్, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లు, భద్రత, ప్రజలకు కల్పించే సౌకర్యాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా నెల్లూరుపాలెం వద్ద ఉన్న ఎస్టీ కాలనీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పింఛను నగదును అందజేశారు. అనంతరం ఈరోజు మేడే సందర్భంగా భవన నిర్మాణ కార్మికులతో ముఖాముఖి నిర్వహిస్తున్నారు. తర్వాత నారంపేటకు చేరుకుని ఎంఎస్ఎంఈ పార్కుకు శంకుస్థాపన చేస్తారు. అక్కడ నుండి ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఉపాధి శ్రామికుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా గుంటూరు జిల్లా మంగళగిరిలో నిర్వహించిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉపాధి శ్రామికులతో ఆత్మీయ కలయిక కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ,
ఉపాధి శ్రామికుల సంక్షేమమే ధ్యేయం. మా ప్రభుత్వం ఎల్లవేళలా మీ అభివృద్ధి, తద్వారా పల్లెల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తుంది. మీరిచ్చిన స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా 27,500 గోకులాలు నిర్మించడానికి, 1,55,000 ఫారం పాండ్లు పూర్తి చేయడానికి, 1,00,000 ఎకరాల్లో పండ్ల తోటలు పెంచడానికి, వేసిన రోడ్లు కాకుండా ఇంకా అదనంగా 4,000 కిలోమీటర్ల సీసీ రోడ్లని, 500 కిలోమీటర్ల సీసీ డ్రైన్లని చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. మనస్ఫూర్తిగా దాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలనే సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే 1వ తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లాలో వర్షాల వల్ల జరిగిన పంట నష్టంపై మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని బనగానపల్లెలో వరి, జొన్న పంటకు ఎక్కువ నష్టం జరిగిందని తెలిపారు. పంట నష్టంపై త్వరితగతిన నివేదికలు అందించాలని అధికారులను మంత్రి ఆదేశించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ పార్టీకి సంబంధించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం, ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి, గాండ్లపెంట, చిత్తూరు జిల్లాలోని కుప్పం, రామకుప్పం ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రస్తుత రాజకీయ అంశాలపై చర్చించడంతో పాటు పార్టీ బలోపేతం దిశగా తీసుకోవాల్సిన చర్యల గురించి జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు.
దేశవ్యాప్తంగా ఈ నెల 4వ తేదీన జరగనున్న నీట్ యూజీ పరీక్షకు జాతీయ పరీక్షా సంస్థ ఎన్టీఏ ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా పరీక్షల అడ్మిట్ కార్డులను డౌన్లోడ్ కోసం అందుబాటులో ఉంచింది. విద్యార్థులు తమ application number, password, captcha code నమోదు చేసి అడ్మిట్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపింది. కాగా ఈ నెల 4న దేశవ్యాప్తంగా వివిధ పరీక్షా కేంద్రాలలో మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ పరీక్ష జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే డీఎస్సీలో క్రీడాకారులకు 3% క్రీడా కోటా వర్తింపజేస్తున్నామని రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. Vijayawada లోని క్రీడా ప్రాధికార సంస్థ కార్యాలయంలో ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ షెడ్యూల్ను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మొత్తం 421 పోస్టులను క్రీడల కోటా ద్వారా భర్తీ చేయనున్నట్లు చెప్పారు. స్పోర్ట్స్ కోటా కింద ఉపాధ్యాయ అభ్యర్థులు మే 2 నుండి మే 31వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రి తెలియజేస్తూ,
రాష్ట్రంలో సుమారుగా 16,500 టీచర్ పోస్టులు కూడా ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. దానిలోనే 3% ఏదైతే ఉందో 421 పోస్టులను స్పోర్ట్స్ కోటాలో రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు కేటాయించడం జరిగింది. దీన్ని పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు అందించే విధంగా ఇప్పుడు మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఎవరైతే నేషనల్, ఇంటర్నేషనల్ గేమ్స్ అలాగే డిస్టిక్ లెవెల్లో పతకాలు సాధించింటారో వాళ్ళందరికీ మంచి జరిగే విధంగా ఇది దోహదపడుతుంది.
వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈ రోజు నుంచి పరిమితం చేసింది. దర్శనాల సిఫార్సు లేఖల స్వీకరణను నిలిపివేసింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ వీఐపీలకు మాత్రమే బ్రేక్ దర్శనం కల్పిస్తున్నారు. ఈ రోజు నుంచి జూలై 15వ తేదీ వరకు ఈ నిర్ణయం అమలు కానుంది. అలాగే బ్రేక్ దర్శనం సమయాన్ని ఉదయం 6 గంటలకు మార్పు చేశారు. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పించేందుకు ఈ నిర్ణయాన్ని అమలు చేస్తున్నామని టీటీడీ అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలకు వేవ్స్ 2025 ఒక వేదికగా నిలుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పంపిణీ చేశారు. ఉపాధి శ్రామికుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే డీఎస్సీలో క్రీడాకారులకు 3% క్రీడా కోటా వర్తింపజేస్తున్నామని రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ ఈ రోజు నుంచి పరిమితం చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.